ఇప్పుడు ఎక్కడ చూసినా అంతా artificial intelligance మాయనే కనిపిస్తుంది. ప్రతి రంగంలో అడుగుపెట్టిన ai విప్లవాత్మక మార్పులను తీసుకువస్తుంది. మనుషులు చేసే పనిని మరింత వేగంగా, మరింత ఖచ్చితత్వంతో చేస్తూ ai అద్భుతాలను సృష్టిస్తోంది. గూగుల్కు చెందిన జెమిని, ఎక్స్కు చెందిన గ్రోక్, ఓపెన్ ఏఐకి చెందిన చాట్ జీపీటీ సహా పర్ప్లెక్సిటీ, డీప్ సీక్ అనేక టూల్స్ ఇప్పుడు అందుబాటులోకి రావడంతో సామాన్యులు కూడా ఏఐని విరివిగా ఉపయోగిస్తున్నారు. అయితే ఈ ai రాకతో ఉద్యోగాలు పోయి జీవితం ఆగమవుతుందనే భయాలు నెలకొన్న వేళ ఒక కుర్రాడు అద్భుతాలు సృష్టిస్తున్నాడు. 10వ తరగతి కూడా పూర్తి కాకుండానే ai ఉపయోగించుకొని నెలకు 1.5 లక్షలు ఆర్జిస్తూ ఔరా అనిపిస్తున్నాడు. 10వ తరగతి చదివే 18 ఏళ్ల బాలుడు ai సాయంతో నెలకు ఏకంగా 1.5 లక్షలు సంపాదిస్తున్న విషయం కాస్త సోషల్ మీడియాలో ట్రెండ్ కావడంతో ఇప్పుడు అందరి దృష్టి అతడిపైనే పడింది. ai ఆధారిత కంపెనీ నిర్వహిస్తున్న ఓ రెడిట్ యూజర్ ఆ బాలుడికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకోవడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఆ బాలుడి తెలివికి నిజంగా హ్యాట్సాఫ్ అంటూ ప్రశంసలు గుప్పించాడు. తాను నిర్వహిస్తున్న ai సంస్థలో మాస్క్ అనే పేరుతో ఒక అకౌంట్ను ఓపెన్ చేశాడని పేర్కొన్నాడు. అయితే ఆ బాలుడు తన సంస్థలో తరచూ ai క్రెడిట్స్ కొనుగోలు చేస్తుండడం గమనించి అతడు ఆ బాలుడు ఏం చేస్తున్నాడో తెలుసుకునేందుకు తాను ప్రయత్నించినట్లు తెలిపాడు. ఈ క్రమంలోనే మాస్క్ అనే అకౌంట్ క్రియేట్ చేసింది ఓ 10వ తరగతి చదువుతున్న స్కూల్ స్టూడెంట్ అని తెలిసాక తాను ఆశ్చర్యంలో మునిగిపోయినట్లు పేర్కొన్నాడు. ఆ బాలుడు తమ వెబ్సైట్ను నిరంతరం వాడుతున్నాడని, క్రెడిట్స్ కొంటున్నాడని తెలిపాడు. అతడిపై అనుమానం వచ్చి ఆ బాలుడి ప్రొఫైల్ చెక్ చేస్తే తనకు ఆశ్చర్యం వేసిందని ఆ ai సంస్థ అధినేత వెల్లడించాడు. తమ ai ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని ఆ బాలుడు వెబ్సైట్ డిజైన్ చేస్తున్నట్లు గుర్తించామని చెప్పారు. ఒక్కో వెబ్సైట్ డిజైన్ చేసేందుకు $250 నుంచి $300 వరకు, అంటే దాదాపు 21,572 రూపాయల నుంచి 25,886 వరకు వసూలు చేస్తున్నట్లు వివరించాడు. దీంతో ఏకంగా 1.5 లక్షలు వరకు ఆ బాలుడు సంపాదిస్తున్నట్లు ఆ ai చీఫ్ వెల్లడించాడు. కానీ ఆ బాలుడు మాత్రం ai టూల్పై ఖర్చు చేసేది కేవలం 2,500 మాత్రమేనని స్పష్టం చేశాడు. ఇక ఆ బాలుడికి కనీసం ప్రోగ్రామింగ్ పై కూడా ఏం అవగాహన లేదని తెలిసి మరింత ఆశ్చర్యం కలిగిందని చెప్పాడు. ఏఐని ఉపయోగించి ఏదైనా చేయాలనే ఉత్సాహం, చేసే సృజనాత్మకత కారణంగానే ఆ బాలుడు నెలకు 1.5 లక్షలు సంపాదిస్తున్నాడని వెల్లడించాడు. ఏఐతో ఉద్యోగాలు పోతాయనే ముప్పును పక్కన పెడితే దాన్ని సరిగా ఉపయోగించుకోగలిగితే సరికొత్త అవకాశాలను సృష్టించుకోవచ్చనేందుకు ఇదొక ఉదాహరణ అని ఆ రెడిట్ యూజర్ కామెంట్ చేశారు. ఇక ఈ వార్త నెట్టింట హల్చల్ చేయడంతో నేటిజన్ల నుంచి ఊహించని స్పందన వస్తుంది. ai అంటే భయపడుతున్న వారందరికీ ఈ వార్త ఎంతో ధైర్యాన్ని ఇస్తుందని పేర్కొన్నారు. ఇక ఎలాంటి కష్టాల్లో ఉన్నా ఏదో మార్గం ద్వారా భారతీయులు భయపడతారని, మన టాలెంట్ ఇదేనని ఓ నేటిజన్ కామెంట్ చేశారు.